భారతీయ జనతా పార్టీ కాకినాడ సెంట్రల్ మండల అధ్యక్షులు పానకాల రామకృష్ణ ఆధ్వర్యంలో గాంధీనగర్ మున్సిపల్ హై స్కూల్ విద్యార్థులతో కలిసి హర్ ఘర్ తిరంగా యాత్ర ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ కాకినాడ నగర కన్వీనర్ గట్టి సత్యనారాయణ పాల్గొని జెండా ఊపి యాత్రను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా ఈ యాత్ర కొనసాగుతుందని, ఈ యాత్ర ద్వారా బాల్యం నుంచి పిల్లలకు దేశభక్తిని నింపే కార్యక్రమం చేయడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు. బీజేపీ సెంట్రల్ మండల అధ్యక్షులు పానకాల రామకృష్ణ మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోడీ పిలుపునిచ్చిన హర్ ఘర్ తిరంగాలో భాగంగా ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటిపై జాతీయ పతాకం ఎగురవేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మా మా యావత్ భారత అందరికీ కూడా డెబ్బై ఎనిమిదవ సో ఇండిపెండెన్స్ శుభాకాంక్షలు. ఈ రోజున కాకినాడ సౌత్ మండలంలో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది వార్డుల్లో మా చక్కా రమేష్ గారు, దుడ్డు వీరేంద్ర గారు, అలాగే వాళ్ళ ఆధ్వర్యంలో మా సోదరి ప్రసన్న గారు, పిల్లల సత్యనారాయణ గారు, అలాగే మా పెద్దలు మా పూర్వ అధ్యక్షులైన మాలకొండయ్య గారు, అలాగే ఇంకో సోదరి పద్మజ గారు సమక్షంలో ఒక పెద్ద ఈ తిరంగ యాత్ర, హర్ఘర్ తిరంగ యాత్ర చేస్తున్నారు. చాలా చాలా ముఖ్యమైనది. అంటే మోడీ గారి పిలుపు మేరకు మన భారతదేశంలో ప్రతి ఇంటికి కూడా ఇంటింటికి ఈ మూడు జెండాలు ఎగరాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేశారు. దాంట్లో భాగంగా కాకినాడలో చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో మా ముఖ్యంగా మా మిత్రులందరూ కూడా ఈ కార్యక్రమం చేయడానికి చాలా ఆనందపడుతున్నాను. ఇది ఒక మంచి లెసన్ ఇది. ఎందుకంటే ఈ కార్యక్రమం చేయడం అంటే భారతదేశంలో ఎన్ని మతాలు ఉన్నా, ఎన్ని కులాలు ఉన్నా కూడా, ఎన్ని భాషలు ఉన్నా కూడా భిన్నత్వంలో ఏకత్వం అనే మంచి ఉద్దేశంతో మేము ఎప్పుడూ కూడా కలిసి ఉన్నాము. మా భారతదేశంలో ప్రతి ప్రతి పౌరుడు కూడా మా ఏకత్వంగా ఉన్నామని ఒక ఇంటిగ్రిటీ చెప్పడం గురించి కార్యక్రమం చేస్తున్నారు. మేము ఈ కార్యక్రమం చాలా మేము చాలా ఇలా అభివృద్ధిస్తూ కూడా ఇలాంటి కార్యక్రమం చేస్తూ కూడా ఎట్టి సమయాల్లో కూడా భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా ఐక్యంగా ఉంటామని, మేము అన్ని రంగాల్లో కూడా ముందుంటామని, మన మోడీ గారు చెప్పిన ఏవైతే ఆశిస్తున్నారో అవన్నీ కూడా మేము మా వంతు కృషి చేస్తామని, అలాగే పిల్లలు ముఖ్యంగా ఈ ఇండిపెండెన్స్ ఒక ఇంపార్టెన్స్ తెలియాలని ఉద్దేశంతో ఇలా చేస్తున్నాం. వీళ్ళందరూ కూడా బాగా చేసుకోవాలనే ఉద్దేశంతో సెలవు తీసుకున్నాం. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు పానకాల రామకృష్ణ, బీజేపీ సెంట్రల్ మండల ప్రెసిడెంట్ని. మా మోడీ గారి పిలుపు మేరకు డెబ్బై ఏడవ స్వాతంత్ర దినోత్సవం వేడుకల్లో భాగంగా ఈరోజు హర్ఘర్ తిరంగాలో భాగంగా అందరి ఇంటి ముందు జెండా ఎగరేయాలని పిలుపు ఇచ్చారు. దాంట్లో భాగంగా అందరికీ తెలియజేయడం కోసం ఈ రోజు గాంధీనగర్ ఏరియాలోని మున్సిపల్ హై స్కూల్లో పిల్లలు అందరం కలిసి అందరం కలిసి దాన్ని తిరుగుతున్నాం. దాన్ని అందరూ తెలియాలని చెప్పేసి, జెండా ఎగరేయాలని తెలియాలని చెప్పేసి తెలియడం కోసం ఈ ప్రోగ్రాం మేము కండక్ట్ చేస్తున్నాం. అందరూ దీన్ని చేసి ప్రతి వారి ఇంటి ముందు కూడా జెండా ఎగరేయాలని, దేశభక్తిని చాటుకోవాలని మన మండలంలో అందరికీ విజ్ఞప్తి చేస్తూ కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. నమస్కారం.